గౌరవ సభ్యులు చెప్పినారు ఎలా అప్రూవల్స్ ఇచ్చారని. అప్రూవల్స్ లేకుండా ప్యాలెస్ బంగ్లాలు కట్టారు. నేను నా పార్టీలో 5 అంతస్తుల మేడ కట్టారని చెప్పాను. ఇక్కడ ఏం యాక్షన్ తీసుకున్నారు? వసూలు కరాజు అని చెప్పి 5 నెలలు కొట్టుకున్నాం.
అండి, మీరు టాపిక్ డైవర్ట్ చేస్తున్నారు.
ఈ రోజు ఊరికే వ్యక్తిగతంగా రాజకీయంగా చేయడం తప్పు అధ్యక్ష.
అది కదా కొట్లాడుతున్నది, అక్కడ మున్సిపాలిటీ పైననే కొట్లాడుతున్నారు.
రాజకీయంగా కక్ష సాధింపు చర్య తప్పు అధ్యక్ష. పన్నులు కట్టించుకున్నారు. 8 సంవత్సరాల నుంచి 8 సంవత్సరాల నుంచి పన్నులు కట్టించుకున్నారు. తప్పు అధ్యక్ష. ఆడ టెక్నికల్ గా ఉంటే ఆ బాధ్యత ఎవరు వహిస్తారు ఇక్కడ? అది టెక్నికల్ గా వాళ్ళు కట్టే వాళ్ళదే కరెక్ట్ అయితే ఆ బాధ్యత ఎవరు వహిస్తారు?
వెరిఫై చేయండి.
ఊరికే మనకు కక్ష సాధింపు చర్య ఈరోజు అతను తెలుగుదేశం నాయకుడు అని చెప్పి కేవలం తెలుగుదేశం నాయకుడు అని చెప్పి ఈరోజు కాంట్రవర్సీ చేస్తున్నారు. తెలుగుదేశం నాయకుడు అని చెప్పి మీరు రాజకీయ కక్ష సాధింపు చర్య చేస్తున్నారు. ఒక కమిటీ వేయండి, కమిటీ వేస్తే మళ్ళా అప్రూవల్స్ లేకుండా కట్టే వాటి గురించి మీరేం జవాబు చెప్తారు? న్యాయమే. 2015 నుంచి ఏం చేస్తున్నారు మీరు? 2015 నుంచి ఏం చేస్తున్నారు? మీరు మున్సిపాలిటీలో అప్రూవల్స్ అయినాయి. బిఫోర్ ఎలక్షన్ వాళ్ళు మీ ప్రభుత్వంలోనే వాళ్ళు పన్ను కట్టారు. పన్ను కట్టారు.
దయచేసి గౌరవ సభ్యులు
రోడ్డు వైడనింగ్ లో ఒక వైడనింగ్ లో కాంపెన్సేషన్ ఎలాంటి వెరిఫికేషన్ లేకుండా ఇస్తారు అధ్యక్ష? సదరు ఆయన అధికారి క్లారిటీ చెప్పలేకపోతున్నారని సదరు పద్మావతమ్మ స్థలం అని చెప్పి ఆర్టీఓ గారు డిక్లరేషన్ చేసి వాళ్ళకు కాంపెన్సేషన్ ఇచ్చారు.
మీరు ఒకటి కాదండి, ఎంత ఇచ్చారు, మిగిలింది ఎంత అని అడుగుతున్నారు.
ఆ మాట క్లారిటీ చూసుకోండి, ఎందుకంటే ఆ మాట చూసుకోండి.
అది ఒక్క నిమిషం అండి.
మన మున్సిపాలిటీలో అర్ధ సెంటు వెనక్కి జరగాలంటే వెనక్కి జరిగి కట్టినారు అతను. ఈ రోజు కేవలం అతను తెలుగుదేశం నాయకుడు అని చెప్పి కక్ష సాధింపుగా మీరు రైట్ చేస్తున్నారు తప్ప రాజకీయం లేకుండా ఒక వ్యక్తితో
మున్సిపాలిటీ
ఒక వ్యక్తిని కాంప్రమైజ్ చేస్తారా? ఇది ఎక్కడ కాంగ్రెస్? ఇది ఎక్కడ కాంగ్రెస్?
మున్సిపాలిటీ
అదిగా అధ్యక్ష,
రోడ్లు పగలగొట్టారండి, ఫొటోస్ ఉన్నాయి చూడండి, కట్టారు.
అలాగే అధ్యక్ష, ఒక వ్యక్తి వచ్చి ఈ విధమైన రిప్రజెంటేషన్ ఎప్పుడు ఇవ్వలేదు. ఈ విధంగా ఎందుకు అలా చేశారు?
పర్మిషన్ దానికి పర్మిషన్ ఏం కట్టుకోవడానికి ఇచ్చారు అలా?
అక్కడ రెసిడెన్షియల్ బిల్డింగ్ కట్టుకోవడానికి అది అక్కడ యాక్చువల్ గా మిక్స్డ్ జోన్ ప్రకారం అది పర్మిటెడ్.
మళ్ళీ ఏం కడుతున్నారు సార్ ఇప్పుడు?
కాకపోతే పాత మాస్టర్ ప్లాన్ లో రెసిడెన్షియల్ జోన్ ఉంది. ఆ.